ఇప్పటిదాకా ఆచార్యులు చెప్పారు ధన్వంతరి వైద్య నారాయణుడు పాలకడల నుండి అమృత కలషంతో వచ్చాడు ఆ శ్లోకం చదవండి అందిస్తాం అనండి పిల్లలైతే గట్టి అంటారు అందరికీ ఆరోగ్యమే ఆరోగ్యం వద్దు అనేది లేదు ఆరోగ్య సంపద అది కనుక అనండి నమామి పాలకడలికి వినపడాలి గట్టిగా రూపాయి ఖర్చు లేకుండా ఖర్చు ఆ ఖర్చు వేరు ప్రేమర్చుతో నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై పద్మం లోకే ఆ రెండు చేతులు హృదయానికి అత్తుకోండి మెడిసిన్ వచ్చేస్తున్నది మెడిసిన్ వచ్చేస్తుంది ఆయన అనుగ్రహం ఒక్కసారి ఎవరికైనా ఉంటే మైక్ ద్వారా అందిస్తున్నాం మళ్ళీ రెండు రుచి ఎక్కువ కొసరు ఎంత కోటు కోటేశ్వరుడైనా వెయ్యాలదయ్యా అంటాడు రూపాయి వంద రూపాయలు ఇచ్చిన పైన పావులను పది పైసాలో ఒక రూపాయి పెడతాం కనుక మళ్ళొక్కసారి తీసుకోండి నమామి धन्वतरी आदिदेव सुरासुर वंदत पादप लोके जरा ऋक् भया मृत्युनाशम दातारम ईशं विविध ओम षधीना धन्व नमो नमः ओम नमो भगवते वासुदेवाय धन्वे अमृतकलश సర్వౌఘ జలౌఘ విధాయ ఓం నమో భగవతే ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వామయ అక్కడ కొద్ది సంస్కృతంలో జాగ్రత్తగా ఉండాలి సర్వ అనకూడదు సర్వా సర్వామయ అంటే రోగాలు సర్వామయ వినాశనాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమో నమ ధన్వంతరి ప్రార్థనైంది సింహాచలంలో చెప్పుకున్నాం అప్పుడు ఆయనకు అహంకారం తగ్గింది కృష్ణమాచార్యులకు అప్పుడు అక్కడ రామానుజులు ఇట్లానే ఉపన్యాసం మన శ్రీధరాచార్యులు చెప్తుంటే ఆ రామానుజుల దగ్గరికి వచ్చి అప్పుడు శరణాగతి వేడాడు అప్పటిదాకా నాకేం తక్కువ దేవుడే నావాడు అనుకున్నాడు కనుక మానవులారా గుర్తుంచుకోండి ఆచార్య పరంపరతో వెళ్ళాలి అందుకే మన రోజు చదివేటప్పుడు వందే గురు పరంపరా ఎవరు ఆచార్యులు వాళ్ళ గొప్ప ఎవరు ఆచార్యులు తులసీదాసును అడుగుతాడు యా దేవుడి దగ్గర దేవుడు కావాలన్నా ఆచార్యుడు కావాలన్నా నాకు గురువే కావాలి గురువే ముఖ్యుడు కనుక ఇప్పటిదాకా చెప్పాడు మొదటి గురువు తల్లి అమ్మ అమ్మను మించింది లేదు రైట్ యువకుల్లారా గుర్తుంచుకోండి యువతి యువకుల్లారా కోడళ్ళారా అమ్మను బాగా గౌరవించండి విన్నారా గౌరవించండి వాళ్ళకు స్టోర్ రూమ్ గా ఉండి ముసలోడా అని అనక్కండి మళ్ళీ ఎన్నడో రోజు మనం కోడలు ఒకరోజు అవుతుంది కనుక అలాంటి వద్దు సమిష్టి కుటుంబ ఇలాంటి కుటుంబ వ్యవస్థతో ఆనందంగా ఉందాం ఆ ఆనందాన్ని ఆనంద నిలయవాసుడైన శ్రీనివాసుడు మనకు ఇప్సుకా శ్రీనివాస భగవాన్ ారాయణ ఇప్పటికే సంకల్పం అర్చనలు ఆరాధనలు